కేసీఆర్ రాజకీయ వారసత్వంతో కవిత రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాల్లో తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకున్నారు. ముఖ్యంగా నిజామాబాద్ ఎంపీగా గెలిచి అందరి దృష్టిని ఆకర్షించారు. గెలిచిన తరువాత కూడా కేవలం ఒకే పార్లమెంటు నియోజకవర్గానికి కాకుండా రాష్ట్ర వ్యాప్తంగానూ గుర్తింపు సాధించారు. చాలా సందర్భాల్లోనూ రాష్ట్ర వ్యాప్త పర్యటనలు చేశారు. అందుకే ఆమెకు రాష్ట్ర వ్యాప్తంగానూ అభిమానులు ఉన్నారు. కట్ చేస్తే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత అరెస్ట్ అయ్యారు. సుమారు ఐదు నెలలకు పైగా ఆమె జైల్లోనే ఉండిపోయారు. దాంతో కవిత ఎప్పుడు జైలు నుంచి విడుదల అవుతారా అని అభిమానులంతా ఎదురుచూశారు. ఇటీవల ఆమె జైలు నుంచి బయటకు వచ్చారు. ఆమె వచ్చి కూడా ఇరవై రోజుల పైనే అవుతుంది. కానీ ఇప్పటి వరకు ఆమె ప్రజాక్షేత్రంలోకి రాలేదు. కుటుంబ సభ్యులతో గడుపుతున్నారు. వచ్చి రాగానే కేసీఆర్ను కలుసుకున్న ఆమె కొన్ని రోజుల పాటు అక్కడే ఉండిపోయారు. అయితే ఇప్పుడు ఆమె అభిమానులంతా కవిత ఎప్పుడు ప్రజల్లోకి వస్తుందా అని చూస్తున్నారు. అయితే తెలంగాణ సంస్కృతికి అద్దం పట్టే పండుగ బతుకమ్మ. ఈ ఉత్సవాలు రాష్ట్రంలో మరో పది రోజుల్లో ప్రారంభం కాబోతున్నాయి. ఏటా కవిత తెలంగాణ జాగృతి పేరిట బతుకమ్మ ఉత్సవాలను జరుపుతుంటారు. కేవలం రాష్ట్రానికే పరిమితం కాకుండా ఇతర దేశాల్లోనూ ఈ పండుగ వైభవాన్ని చాటుతుంటారు. ఈరోజు బతుకమ్మ ఖ్యాతి కండారాలకు చేరిందంటే అది కవిత క్రెడిట్ అని అందరూ చెబుతూ ఉంటారు. ఈ పండుగ వచ్చిందంటే ఎమ్మెల్సీ కవిత చేసే హడావుడి అంతా ఇంతా కాదు. వారం రోజుల పాటు నిత్యం ఒక్కచోట బతుకమ్మలను స్వయంగా పేరుస్తూ వేడుకలు నిర్వహిస్తుంటారు. నేటి తరానికి మన సంస్కృతిని చాటుతూ పండుగలా జరుపుతారు. అయితే పది రోజుల్లో ప్రారంభం కానున్న బతుకమ్మ ఉత్సవాల్లో ఈసారి కవిత పాల్గొంటారా అనే సందిగ్ధం నెలకొంది. జైలు నుంచి వచ్చి ఆమె ఇంతవరకు బయటకు రాలేదు. ఒకవేళ బతుకమ్మ పండుగ వేళ వస్తే కాంగ్రెస్, బీజేపీల నుంచి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందా అనే కోణంలోనూ ఆమె ఆలోచించినట్లుగా తెలుస్తోంది. ఏటా ఘనంగా నిర్వహించి ఈ ఏడాది పండుగలో పాల్గొనుకుంటే ప్రజల్లో నెగిటివ్ థింక్ వస్తుందనే కోణంలోనూ ఆలోచన చేస్తున్నట్లుగా సమాచారం. అయితే ఆమె అనుచరులు మాత్రం కవిత బతుకమ్మ ఉత్సవాలకు హాజరవుతుందంటూ చెప్పుకొస్తున్నారు.